95 AR number 95 200 దాంట్లో ఉంది కదా, ఆర్నమెంట్ డూప్లికేట్.
పోరా.
తీసుకునే ఆయన ఇవ్వలేదు.
ఇప్పుడు నేను నిన్న అవన్నీ వచ్చేసి ఇతని దగ్గర నుంచి ఒక
వెండి బంగారు.
ఆ?
వెండి బంగారు కదా సార్?
వెండి వచ్చి 250. శంకర్ బాలాజీనే తీసుకొని
ఒకటి మీ పీరియడ్లో లాంగ్ చైన్ వచ్చింది ఒకటి, గోల్డ్ లాంగ్ చైన్ 16 గ్రాముల 420 మిల్లీ గ్రాములు.
సార్.
మీరు ఏమో ఆయన ఏమో హ్యాండ్ అవుట్ చేయలేదు అంటున్నాడు, మీరేమో చేశారు నాతో మార్నింగ్ చెప్పారు. ఛార్జ్ లిస్ట్లో కానీ సంతకాలు పెట్టినారు అని చెప్పి నువ్వు చెప్పావు నాకు.
సార్. అవును సార్.
ఆయన ఏమో ఇవ్వలేదని ఇక్కడ మీడియాకి చెప్తున్నాడు.
అవును. నేను అన్ని ఛార్జీలు ఇచ్చేసి వచ్చినాను సార్. వచ్చి 1.5 ఇయర్ అయిన తర్వాత ఇప్పుడు అడుగుతున్నారు సార్ వాళ్ళు ఇప్పుడు.
మరి ఛార్జ్ లిస్ట్లో ఇచ్చారు కదా, మళ్ళీ ఛార్జ్ లిస్ట్లో వచ్చేసి ఆయన ఇన్వెంటరీ రిజిస్టర్లో వచ్చేసి టేకింగ్ ఓవర్ హ్యాండింగ్ ఓవర్ వచ్చేసి సంతకాలు పెట్టలేదు అని అంటున్నాడు ఆయన. సంతకాలు పెడితే కదా మాకు హ్యాండ్ అవుట్ చేసినట్టు.
ఆయన అవును సార్, హ్యాండ్ ఓవర్ చేయకపోతే 1.5 ఇయర్ నుంచి ఏం చేస్తున్నారు సార్ ఆయన?
ఆ మాట నువ్వు ఆయనకు అడుగు, ఆయనకు ఫోన్ చేసి అడుగు, లేదా ఫోన్ ఇస్తా మాట్లాడు,
ఇప్పుడు నేను అదే.
ఫోన్ ఇస్తాను మాట్లాడు.
ఏమండి? మీరు వచ్చాను.
అవును అవును సార్, ఇదో చూడండి, ఇదో హ్యాండ్ మీరు పెట్టినారు కదా సంతకము, ఇదో సార్ ఇక్కడ
మళ్ళీ ఇప్పుడు 1.5 ఇయర్ నుంచి ఇప్పుడు ఏం చేస్తున్నారు? 1.5 ఇయర్స్ నుంచి ఏం చేస్తున్నారు మీరు?
చెప్పినారు సార్ మీకు హ్యాండ్ ఓవర్ చేయలేదు అంటే
నేను నాకేం చెప్పలా, నువ్వు లెటర్ కనీసం లెటర్ పెట్టచ్చు కదా, ప్రతిసారి లెటర్ పెడతావు కదా.
ప్రసాద్ దగ్గరే ఉన్నాయని చెప్పినారు సార్.
ప్రసాద్ కాదయ్యా, ఫస్ట్ చెప్పు, నువ్వు నీ అడిగి చెప్పు, నువ్వు చెప్పేదే ఇస్తా నేను. నేను అడిగి చెప్పు సమాధానం.
ప్రసాద్ దగ్గరే ఉన్నాయని చెప్పినారు సార్, మీరు ప్రసాద్ దగ్గరే ఉన్నాయని చెప్పినారు.
ప్రొద్దుటూరు టౌన్లో వెలిసిన శ్రీ అగస్తీశ్వర స్వామి దేవాలయం సంబంధించినటువంటి బంగారు వెండి ఆభరణం తనిఖీ నిమిత్తము 22/12/2025 తేదీన ప్రొద్దుటూరుకు రావడం జరిగినది. దేవస్థానంలో ఉన్నటువంటి బంగారు మరియు వెండి ఆభరణములన్నీ గతంలో 2003 మరియు 2011లో అప్లై చేయడం జరిగింది. గతంలో ఫోటోగ్రఫీ లేదు, ఇప్పుడు వచ్చేసి ఫోటోగ్రఫీతో పాటు ఆర్నమెంట్ ఏ ఏ ఆర్నమెంట్ ఉన్నాయని చెప్పేసి చెక్ చేయడం జరిగింది. బంగారులో వచ్చేసి 28 గ్రాముల 300 మిల్లీగ్రాముల డిఫరెన్స్ ఉంది. సిల్వర్లో వచ్చేసి 263 గ్రాముల 900 మిల్లీగ్రాముల తేడాలు ఉన్నాయి. ఇవన్నీ వచ్చేసి ఆర్నమెంట్స్ మనకు వాళ్ళు గతంలో పనిచేసిన ఈవోలు చూపించలేదు. వాళ్ళమైన చట్టపరమైన చర్యలు తీసిన దానికోసం వచ్చేసి ఈవో గారు, దేవస్థానం ఈవో వచ్చేసి వాళ్ళ మీద క్రిమినల్ కేసు బుక్ చేయడం జరుగుతుంది. మేము కానీ పై అధికారులకు రిపోర్ట్ నివేదిక పంపించి ఒక 15 రోజుల లోపల ఆర్నమెంట్స్ వచ్చేటట్టు రికవరీ చేయగలమని తెలుపుతున్నాం.
గతంలో ఎన్ని సంవత్సరాలకు ఒకసారి తనిఖీలు చేసేవారు?
గతంలో ఇది 2003లో ఒకసారి చేశారు, 2011లో ఒకసారి చేశారు.
గెజిట్ ప్రకారం ఎప్పుడు ఎప్పుడు చేయాలి?
మూడేళ్ళకు ఒకసారి చేయాలి.
ఈవో గారి తప్పిదమంటారా?
ఈవో గారు చెప్పిదామంటారా? ధర్మకర్త చెప్పినారు చంద్ర గారు
ఈవో గారు అంటే ఈవోలు వచ్చేసి మాకు ఈ ఆర్నమెంట్స్ వచ్చాయి, మాకు మా దగ్గర ఇంత గోల్డ్ ఇంత సిల్వర్ ఉందని చెప్పేసి జేఈఓ గారికి లెటర్ పెడితే జేఈఓ గారు వచ్చి వెరిఫై చేస్తారు.
సరే.
రొటీన్గా తనిఖీ చేశారా సార్, లేకపోతే ఏదైనా కంప్లైంట్ వచ్చిందా?
కంప్లైంట్.
మాకు జేఈఓ గారు లెటర్ పెట్టారు, ఈవో కన్సర్న్ దేవస్థానం ఈవో గారు లెటర్ పెట్టారు. ఈ విధంగా కొద్దిగా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఆర్నమెంట్ మిస్సింగ్ అయినట్టని మాకు ఓవరాల్గా చెప్పడం వల్ల మేము రావడం జరిగింది.
టోటల్ ఎంత ఉంది సార్? మొత్తం టోటల్ ఎంత ఉంది మీకు?
టోటల్ వచ్చేసి టోటల్గా దేవస్థానంకు సంబంధించినటువంటి సిల్వర్ వచ్చేసి 141 కేజీ 625 గ్రాములు ఉంది. గోల్డ్ వచ్చేసి 836 గ్రాములు ఉంది. దీని కాక మిస్సింగ్ అయింది వచ్చేసి 263 గ్రాముల 900 సిల్వరు, 28 గ్రాముల 300 గోల్డ్. ఇది వచ్చేసి లాస్ట్ 1.5 ఇయర్ బ్యాక్ గతంలో ఉన్న ఆర్నమెంట్స్ అని ఉన్నాయి. లాస్ట్ 1.5 ఇయర్ బ్యాక్ వచ్చేసి ఒకటి వచ్చేసి చైన్ 16 గ్రాముల 420, గిన్నె బొట్టు వచ్చేసి 1 గ్రాము 920, తాలిబొట్లు వచ్చేసి 9 గ్రాముల 960, వెండిలో వచ్చే సిల్వర్ చైన్ ఒకటి ఇది 253 గ్రాముల 900 మిల్లీలు, ఒక స్వామివారి మీసం వచ్చేసి ఒక 10 గ్రాములు మిస్ అయినాయి. ఈరోజు చూపిస్తామంటే ఉన్నాం, లేదంటే నిన్నటికి అయిపోయింది. ఈరోజు కానీ చూపించలేదు కాబట్టి వాళ్ళు ఇంకా చూపించే పరిస్థితి కానీ లేదు వాళ్ళతో, ఇవి మిస్ అయినాయి కాబట్టి స్టేట్లో వచ్చేసి శంకర్ బాలాజీ గారు వచ్చేసి ఈయనకు అప్పచెప్పలేదని చెప్పి ఈయన వర్షన్ ఎవరు రామచంద్రాచార్యులు. రామచంద్రాచార్యులు వచ్చేసి ఛార్జ్ లిస్టులన్నీ తీసుకున్నాడు. ఆ రికార్డుగా నేను వెరిఫై చేశాను. నేను గోల్డ్ సిల్వర్ రిజిస్టర్లో సంతకం పెట్టలేదన్నారు. ఇక్కడ ఏంటంటే గోల్డ్ సిల్వర్ రిజిస్టర్లో టేకింగ్ ఓవర్ హ్యాండింగ్ ఓవర్ అనేది ఎవరు కానీ ఇక్కడ పాటించట్లేదు. ఆ రిజిస్టర్లో సంతకాలు పెట్టలేనందువల్ల నేను తీసుకోలేదు, నేను తీసుకోలేదు అంటున్నారు అన్నమాట. ఈ విషయంపై నేను పై అధికారులకు నివేదిక సమర్పిస్తాను.